నమస్కారం అండి. కార్తీక మాసంలో అదృష్టం వరించే రాశులు ఇవి. మరి వీరికి పట్టిందల్లా బంగారమే. ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలా పవిత్రమైన మాసాలలో కార్తీక మాసము ఒకటి. మరి ఈ మాసంలో ప్రతి ఒక్కరూ శివుని పూజలు చేస్తూ ఉంటారు, శివారాధన చేస్తారు. మరి 2025 సంవత్సరంలో అక్టోబర్ 21 నుంచి కార్తీక మాసం మొదలయ్యి నవంబర్ 20న ముగుస్తుంది. మరి అయితే ఈ కార్తీక మాసంలో చాలామంది తీర్థయాత్రలు చేయటము, శివాలయాలు దర్శించి ప్రత్యేక పూజలు చేయటము చేస్తూ ఉంటారు. అయితే ఈ మాసంలో కొన్ని రాసుల వారికి శివయ్య అనుగ్రహము ప్రసాదిస్తున్నారు. దీంతో వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. అందులో ముందుగా తులారాశి. మరి ఈ తులారాశి వారికి ఈ మాసంలో రాజ్యపూజ్యము అధికంగా ఉంటుంది. అంతేకాకుండా వీరు కుటుంబ సభ్యులతో శివాలయం దర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇది వీరికి మనసుకు ప్రశాంతతను అందిస్తుంది. అలాగే ఈ రాశివారు కొత్త ఉద్యోగంలో చేరి సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పొందుతారు. తరువాత కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈ కార్తీక మాసం చాలా అద్భుతంగా ఉండబోతుంది. మరి ఈ మాసంలో వీరి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీరికి వృత్తి ఉద్యోగాల్లో కలిసి వస్తుంది. కుటుంబంలోని సమస్యలన్నీ కూడా తొలగిపోయి చాలా సంతోషంగా ఉంటారు. తరువాత మకర రాశి. మరి ఈ మకర రాశి వారికి ఈ మాసము మొత్తం వీరికి అద్భుతంగా ఉండబోతుంది. అనుకోకుండా ధనలాభం కలుగుతుంది. సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఆదాయం పెరగడంతో పాటు వీరు చాలా సంతోషంగా గడుపుతారు. ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వస్తాయి. స్వస్తి.